Chaduvutunte మనం chaduvutunte, chaduvutunte సరదా రావాలి, chaduvutunte సంతోషం పొంగాలి, chaduvutunte జ్ఞానం పెరగాలి, ఆ జ్ఞానంతో మన గమ్యం చేరాలి. chaduvutunte జ్ఞానం పెరగాలి, ఆ జ్ఞానంతో మన గమ్యం చేరాలి. మనం పొద్దు పొద్దునే నిద్ర లేవాలి, పాలు పలహారం బాగా తినాలి. మనం పొద్దు పొద్దునే నిద్ర లేవాలి, పాలు పలహారం బాగా తినాలి, చకచకమంటూ బడికి వెళ్ళాలి, చక్కగా మనం చదువుకోవాలి. చకచకమంటూ బడికి వెళ్ళాలి, చక్కగా మనం చదువుకోవాలి. చక్కగా మనం బడికి వెళ్ళి పాఠాలన్నీ శ్రద్ధగా వింటే, చక్కగా మనం బడికి వెళ్ళి పాఠాలన్నీ శ్రద్ధగా వింటే పరీక్షలన్నీ బాగా రాస్తాము, మంచిగా మార్కులు సంపాదిస్తాము. పరీక్షలన్నీ బాగా రాస్తాము, మంచిగా మార్కులు సంపాదిస్తాము. అప్పుడు ఎవరురా మనకంటే మంచోళ్ళు, ఎవరురా మనకంటే గొప్పోళ్ళు, ఎవరురా మనకంటే మంచోళ్ళు, ఎవరురా మనకంటే గొప్పోళ్ళు, ఎవరు మనతో పోటీ పడలేరు, ఎవరైనా మనతో దోస్తీ కడతారు. ఎవరు మనతో పోటీ పడలేరు, ఎవరైనా మనతో దోస్తీ కడతారు. పట్టుదలతో కృషి చేస్తే సాధించలేనిది ఏదీ లేదు. పట్టుదలతో కృషి చేస్తే సాధించలేనిది ఏదీ లేదు. శ్రమయే మన ఆయుధం అయితే ఫలితం మనకి బానిస అవుతుంది. శ్రమయే మన ఆయుధం అయితే ఫలితం మనకి బానిస అవుతుంది. అప్పుడు ఏదైనా మనం సాధిస్తాము, చాలా గొప్పోళ్ళం అయిపోతాము. ఏదైనా మనం సాధిస్తాము, చాలా గొప్పోళ్ళం అయిపోతాము. అమ్మా నాన్నలు ఆనందిస్తారు, అందరితోనూ చెప్పుకుంటారు. అమ్మా నాన్నలు ఆనందిస్తారు, అందరితోనూ చెప్పుకుంటారు. కాబట్టి మనం బాగా చదివి, మనం బాగా చదివి డాక్టరు, లాయరు, ఇంజనీర్ అవ్వాలి, కలెక్టర్, టీచరు, సైంటిస్ట్ అవ్వాలి, మన గమ్యాలను చేరుకోవాలి, దేశానికి గర్వకారణం అవ్వాలి. మనం దేశానికి గర్వకారణం అవ్వాలి.